ప్రస్తుతం మనం యాదాద్రి జిల్లా షారాజీపేట విలేజ్ లో ఉన్నాం. ఇది ఎక్కడ ఉందో ముందు చెప్తాను, ఆ తర్వాత ఎందుకు వచ్చామో తెలుస్తుంది మీకు. హైదరాబాద్ నుంచి వరంగల్ వెళ్లే రోడ్ లో ఆలేరు దగ్గర నుంచి రైట్ తీసుకున్నాక ఆ జీడిమొగ అనే విలేజ్ కి వెళ్లే రూట్ లో ఒక 5 కిలోమీటర్స్ డిస్టెన్స్ లో ఈ షారాజీ విలేజ్ ఉంది. ఇక్కడ వచ్చేసి గీతా స్తూపాన్ని నిర్మించారు. గొప్ప కట్టడం అని చెప్పాలి ఇది. దాన్ని వచ్చేసి నర్మదా వేణుగోపాల స్వామి నిర్మించారు. అసలు ఎందుకు ఆయన ఇలాంటి స్తూపాన్ని ఇక్కడ విలేజ్ లో పెట్టాల్సి వచ్చింది, దాని వెనక ఏముంది, ఎలాంటి ఉద్దేశంతో ఈ స్తూపాన్ని ఇక్కడ నిర్మాణం చేస్తున్నారు, ఇవన్నీ వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. మీ ఇద్దరికి ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు thanks చెప్పాలండి. ఎందుకంటే ఫస్ట్ టైం వింటున్నాను గీతా స్తూపం ఏంటి అసలు. డైరెక్ట్ గా లొకేషన్ లో గీతా స్తూపం అని సెర్చ్ కొడితే గూగుల్లో వచ్చేస్తుంది, అడ్రస్ డైరెక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది.
ఎస్
నాకు చాలా బాగా అనిపించిందండి అసలు. అంటే ఇన్ని రోజుల నుంచి ఈ మనకి భగవద్గీత అనేది ఎలా అయిపోయిందంటే, ఎవరైనా చనిపోయినప్పుడు కొన్ని శ్లోకాలు పెట్టేసి ఆ డెడ్ బాడీ దగ్గర గీతను పెట్టేసి వినిపించేటువంటి పరిస్థితులు వచ్చాయి. కానీ గీతలో ఉన్నటువంటి గొప్పతనాన్ని అందరూ మర్చిపోయి కేవలం దానికోసం యూజ్ చేసే పరిస్థితులు వస్తే అందులోంచి మీరు బయటపడేయటం కోసం ఇవాళ ఈ గీతా స్తూపాన్ని ఇంత అందంగా ఇంత బాగా ఇక్కడ తయారు చేయిస్తున్నారంటే, పైగా మీరు యుఎస్ లో ఉండి వచ్చారు అని విన్నాను నేను. అసలు ఫస్ట్ మీ గురించి చెప్పండి, తర్వాత ఇలాంటి సంకల్పం ఎందుకు చేశారో చెప్పండి.
అండి, నా పేరు గట్టు వేణుగోపాలాచార్యులు, నా భార్య నర్మద, మాకిద్దరు అమ్మాయిలు మృదుల, జాహ్నవి. మేము గత 23 ఏళ్ళుగా అమెరికాలోనే స్థిరపడి ఉన్నాం. అక్కడ ప్రపంచంలో తొలి గీతా స్తూపాన్ని స్థాపన చేశాం ఒక 5 సంవత్సరాల క్రితం. ఈ 5 సంవత్సరాల్లో అక్కడ వచ్చినటువంటి అద్భుతమైనటువంటి మార్పు యువతలో, కాలేజ్ గోయింగ్ కిడ్స్ అందరూ, దేవాలయ సందర్శకులంతా కూడా మొట్టమొదటి గీతాస్తూపానికి వెళ్ళి వాళ్ళ వాళ్ళ మనస్సులో ఉండే సంశయాలను భగవద్గీత ద్వారా, శ్రీకృష్ణ సందేశం ద్వారా తీర్చుకొని వారు ఎంతో మనశ్శాంతిని పొందటం నేను 5 సంవత్సరాలుగా చూస్తూ ఉన్నాను. అట్లాంటి గీతాస్తూపాన్ని మన దేశంలో మనమే కట్టి నమూనాగా చూపిద్దాం అనేటటువంటి ఒక ప్రయత్నంలో భాగంగా ఈ గీతాస్తూపాన్ని ఇక్కడ నిర్మాణం చేశాం.
తర్వాత ఇక్కడ చాలా QR కోడ్తో ఏంటో కనిపిస్తున్నాయండి, ఏంటి ఇవన్నీ కూడాను? అంటే నాకు తెలిసి గీతాకు సంబంధించినవి అన్ని, బట్ ఎందుకు పెట్టారు ఇలా QR code తోటి?
అవును, గీతాస్తూపము నిర్మాణం ఎట్లా ఉంటుంది, దీన్ని ఉపయోగం ఎట్లా ఉంటుందంటే, ప్రతి సందర్శకుడు ప్రధాన ద్వారం దగ్గర ఎడమ వైపున ఒక పెద్ద QR code ఇస్తాం, కుడి వైపున ఒక చట్రం ఇస్తాం. ప్రధాన ద్వారం దగ్గర లోనికి వచ్చే ముందే QR code అయినా స్కాన్ చేస్తారు, చట్రాన్ని అయినా తిప్పుతారు.
ఇక్కడ ఇస్తారు.
తిప్పగానే అది ఎక్కడ ఆగుతుందో అక్కడ ఒక అధ్యాయం నెంబర్, శ్లోకం నెంబర్ వస్తుంది. క్యూఆర్ కోడ్లో కూడా ర్యాండమ్గా ఒక అధ్యాయం నెంబర్, శ్లోకం నెంబర్ వస్తుంది.
ఓకే.
అది జ్ఞాపకం పెట్టుకుంటారు. పెట్టుకొని వచ్చి సాక్షాత్తుగా ఇక్కడ గీతాచార్యుడు ఆంజనేయ స్వామి, సకల వాంగ్మయాన్ని మనకు అందించిన వేదవ్యాస మహర్షి, ఆ వేదవ్యాస మహర్షి చేసినటువంటి వాంగ్మయమంతా మనదాకా అందించినటువంటి త్రిమతాచార్యులు ఆదిశంకరాచార్యులు, రామానుజాచార్యులు, మధ్వాచార్యులు, ఆ రకంగా వీరందరికీ గురు పరంపరకు ఒకసారి సాష్టాంగ నమస్కారం చేసి వారికి వచ్చిన శ్లోకాన్ని వెతుక్కుంటారనమాట. ఈ 700 శ్లోకాల ప్లేట్లలో నా శ్లోకం ఎక్కడ ఉంది అని వెతుక్కుంటారు. ఒక ఆకర్షణ, ఒక క్యూరియాసిటీ. సరే, వారు శ్లోకాన్ని వెతుక్కున్న తర్వాత ఆ శ్లోకం ఆ ప్లేట్ మీద శ్లోకం ఉంటుంది, చదవగలిగితే చదవచ్చు, లేదంటే 2 క్యూఆర్ కోడ్స్ ఉంటాయి, ఒకటి తెలుగు వారికి, ఒకటి ఇంగ్లీష్ వారికి. క్రింద రాసింది. ఈ ఫోన్ కెమెరాతో స్కాన్ చేస్తే నా వీడియో ఓపెన్ అవుతుంది ఫోన్లో.
ఓహోహో, ఓకే ఓకే,
వీడియో ఓపెన్ అయ్యి ఈ శ్లోకాన్ని నేను చెప్తూ ఉంటే వారు చెప్పొచ్చు. శ్లోకార్థాన్ని చెప్తాను. ఎట్లా ఉంటుందంటే సామాన్య స్థాయికి చెందిన వారికి కూడా అర్థము, శ్లోకార్థం చాలా బాగా అందేటట్టుగా, అర్థమయ్యేటట్టుగా చెప్పబడి ఉన్నటువంటి వీడియో అన్నమాట. అంతేకాకుండా ప్రతి శ్లోకంలో ఆ వీడియోలో మొత్తం గీతా సారాంశాన్ని, భగవానుడు మనకి చెప్పినటువంటి సారాంశం కూడా ఆ వీడియోలో ఉంటుంది. ఆ వీడియోని 5 నిమిషాల్లో వారు వినొచ్చు, ఆ శ్లోకం అంతా అర్థమైపోతుంది. ఆ శ్లోకార్థం ద్వారా భగవానుడు వారికి ఇచ్చినటువంటి సందేశం ఏమిటో వారికి తెలుస్తుంది.
తెలుస్తుంది.
తద్వారా వారి మనస్సులో ఉండే, ఆ సమయంలో వారి మనస్సులో ఉండే సందేహాలు, సంశయాలకు పరమాత్మ సందేశం ఈ శ్లోకం ద్వారా ఖచ్చితంగా అందుతుంది. ఇది అందరూ చెప్తూ ఉన్నటువంటి సత్యమే.
ఓకే.
చిన్నజీయర్ స్వామి వారు, మహాత్మా గాంధీ లాంటి వారు కూడా నీ మనస్సులో ఎప్పుడు ఏం ఏర్పడినా, నిరాశ, నిస్పృహ, సంశయాలు ఏర్పడినా ఏదో ఒక పేజ్ ఓపెన్ చేయి, భగవద్గీతలో వచ్చిన శ్లోకమే నీకు సమాధానం చెబుతుంది అని చరిత్రలో సాక్ష్యం ఉంది కనుక అట్లాంటి ప్రయత్నాన్ని మనం అందిస్తున్నాం.